మనుషుడు మనుషుడిని మార్చగలిగితే ఇంకా దేవుడు ఎందుకండి? మనుషుడు మనుషుడు అంతటా అన్నీ చేయగలిగితే ఇంకా ప్రభువు రక్షకుడు ఎందుకు ఈ లోకంలోకి రావాల్సిన అవసరం? We think by force we can change anybody. ఎందుకంటే చాలామంది అనుకుంటా ఉంటారు క్రైస్తవులు మత మార్పిడి చేస్తారు, మత మార్పిడి చేస్తారు. మత మార్పిడి చేయము, వేస్ట్. అలా చేస్తాం. ఎవరిని ఎవరిని ఫోర్స్ చేసి ఎవరిని ఎవరిని ఎందుకు తెంపం, వేస్ట్. ఎవరైనా అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారంటే you are just doing against the will of God. దేవుని చిత్తం కాదు. దేవుడు ఎవరిని ఎవరిని ఫోర్స్తో మార్చాలని ఆశపడతలేదు, ఆశపడతలేదు. నువ్వు ఎవడికో కమాండ్ ఇచ్చే ఫోర్స్లో మారుతానికి దేవుడు ఒక కమాండ్ పైన నుంచి చూడలేడా అందరు మారిపోతానికి? దేవుడే ప్రతి ఒక్కరికి స్వతంత్రత ఇచ్చాడు. ఏంటి? జీవం, మరణం, ఆశీర్వాదం, శాపం నీ ముందుంది, ఏది కావాలో కోరుకో అన్నాడు. కోరుకోవాల్సింది నువ్వు. దేవుడు ఇదే చేయాల్సిందరా, ఇదే చేయాల్సిందరా, ఇదే చేయాల్సిన రూల్ పెట్టలే. జీవం.